శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఒక చక్కటి వీడియోతో వచ్చేసానండి. ఈ వీడియో ఏంటంటే, మణిదీపం చదువుకుంటున్నారు చాలామంది కూడా. ఈ మణిదీపం ఎలా చదువుకోవాలి, అసలు ఎందుకు చదువుకోవాలో కూడా దీని వెనకాల ఉన్న రహస్యం కూడా తెలుసుకుందామండి. 32 పువ్వులు ఉండాలా అని అంటున్నారు చాలా మటుకు. పరిస్థితి బాగలేకపోతే ఎలా మరి, మా పనులు జరగట్లేదు. మణిదీపం రోజు చదువుకుంటే చాలా విశేషమైన ఫలితాలు అయితే వస్తాయని గుళ్ళో పంతులు గారు కూడా చెప్పారండి. కానీ మనకి వీలు బట్టి మణిదీపం ఎలా చదువుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. లలితాదేవి అమ్మ ఫోటో ఉంటే చాలు, లేకపోతే లక్ష్మీదేవి ఫోటో ఉన్నా చాలండి. అది కూడా లేకపోతే మనము గౌరమ్మం చేసుకొని పసుపుతో గౌరమ్మం చేసుకొని కూడా ఈ manidweepa varnana చదువుకోవాలండి. ఈ manidweepa varnana చదువుకుంటేనంట అమ్మవారే ప్రత్యక్షంగా మన ఇంట్లో వచ్చి కూర్చుంటుందంట. అన్ని బాధలన్నీ ఆ మణిదీప వాసినే వచ్చి కూర్చుంటే ఇక బాధలన్నీ ఎందుకుంటాయమ్మా? ఎలా చదవాలి, నియమాలేంటో కూడా తెలుసుకుందామండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? నా వీడియో చూసే వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ప్రతి వాళ్ళకి కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఆల్ అని బెల్ ఒత్తుకోండి. సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. చాలా మటుకు నోటిఫికేషన్స్ రావట్లేదని అంటున్నారు. నేను ఎప్పుడు చెప్పను, కానీ ఇప్పుడు చెప్తున్నానండి. I request you, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి అండి. ఈ వీడియో అందరూ చూడాలనే కోరుకుంటున్నానండి. ఓకేనా? ఒక ఎరుపు క్లాత్ అన్నా తీసుకోవాలండి. ఎరుపు క్లాత్ తీసుకొని మనము, మా దగ్గర ఎరుపు క్లాత్ లేదండి అంటే పీట వేసుకొనైనా సరే అండి పెట్టుకోవచ్చు. ఒక వారము చామంతి పూలు, ఒక వారం మల్లెపూలతో అలా చేసుకుంటానండి. 32 మల్లెపూలు చాలా మటుకు అందరూ కూడా అదే ఒక్కటే మల్లెపూలు చేసుకుంటారు. కానీ మన వీలుని బట్టి అమ్మవారికి నైవేద్యంగా మాత్రము పానకం చేసి పెట్టాలండి. తప్పకుండా బెల్లం పానకం చేసి పెట్టాలి, అమ్మవారికి ఎంతో ఇష్టమంట. నేనైతే బెల్లం పానకం చేసి పెడతానండి ప్రతి వారం కూడా. రోజు కూడా చదువుకోవచ్చు. లేదు మాకు వీలు కాదు అంటే కూడా వార వారం కూడా చదువుకోవచ్చండి. వార వారం చదువుకునే వాళ్ళైతే నియమాలు తప్పకుండా పాటించుకోవాలండి. బ్రహ్మచర్యం పాటించాలి. పూజ అయ్యేంత వరకు అయితే ఎటువంటి ఏమీ కూడా తీసుకోవద్దు. అలాగే పూజ రోజు కూడా మనం ఒక సంకల్పం అనేది గట్టిగా ఉండాలండి, దృఢంగా ఉండాలి. మనం చేసే పనిలో శ్రద్ధ ఉండాలి. ఎప్పటికైనా సక్సెస్ అనేది మన తప్పకుండా సాధిస్తామండి. అమ్మ మన వెన్నంటే ఉంటుందంట. ఇలా manidweepa varnana చదువుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన manidweepa varnana, ఆమె వర్ణన చేసుకుంటే ఆమెకి ఎంతో ఇష్టమంట. ఈ వర్ణన చదువుకుంటూ కూడా మనం అన్ని కష్టాలన్నీ కూడా దాటేయచ్చండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. మరి తెలుసుకుందామండి, వీడియోలోకి నడవండి.
ఒక వారము మల్లెపూలతో మనము మల్లెపూలతో కూడా అర్చన చేసుకోవచ్చండి. 32 మల్లెపూలు, సన్నజాజులు అండి ఇవి, జాజులు అలాగే దొడ్డి మల్లెలతో కూడా ఒక వారం చేసుకోవచ్చు. చామంతి పూలు అండి. ఇంకో వారం వచ్చేసి నేనైతే గులాబీ పూలతో కూడా చేసుకుంటానండి. ఇలా
శ్రీచక్రం బిందు స్వరూపిణి జగన్మాత లలితాంబిక అమ్మవారు నివాసం ఉండే పవిత్ర ప్రదేశం మణిదీపం. 14 లోకాలు సర్వలోకం ఆమెలో కొలువై ఉన్నారని హిందువుల నమ్మకమండి. యావత్ జగత్తుని పరిరక్షించి అమ్మవారి ఆలోచనలకు అనుగుణంగా మణిదీపం పుట్టింది. ఈ మణిదీపాన్ని గురించి వర్ణించాలంటే మానవ శక్తి సరిపోదు. మహానిత్యమైన అమ్మవారు చింతామణి గృహంలో నివసిస్తారు. అందుకనే దేవీ భాగవతంలో మణిదీపం గురించి వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటివి నవనిధుల్లో పాటు బంగారం మయమైన కొండలు ఈ దీపంలో ఉన్నాయి. అనేక ప్రాకారాల అనంతరం అమ్మవారు దర్శనమిస్తారు. విష్ణు నివాసించే వైకుంఠ, శివుడు నివసించే కైలాసం కంటే అమ్మవారి నివసించే మణిదీపం అద్భుతంగా ఉంటుంది. అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అందుకనే మణిదీపం అని తలచినంత మాత్రానే సకల దారిద్రాలు దరిదాపులకు చేరవని శాస్త్రాల ప్రమాణం. తాము చేపట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని, సిరి సంపదలతో ఇల్లు కలకలలాడాలని మణిదీపాన్ని పారాయణం చేస్తుంటారు. అమ్మవారి కీర్తిస్తుంటారు. చేసే మణిదీపము పారాయణంతో వాస్తుదోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలన్నీ కూడా లభిస్తాయి. మణిదీపాన్ని మనసారా చదివినా లేక గానం చేసినా వచ్చే ఫలితాలను వర్ణించడానికి 1000 పడగలు ఆదిశేషునికి కూడా సాధ్యం కాదు. సమస్త లోకాలన్నీ పాలించే అమ్మవారిని మణిదీప వర్ణనతో పారాయణం చేయడం విశిష్టత ఫలితాన్ని ఇస్తుంది. అమ్మకు పూజ చేసి నైవేద్యాలను సమర్పించి అమ్మవారి అనుగ్రహానికి ప్రాప్తులు కాగలరు. ఈ శ్రీదేవి భాగవతంలో manidweepa varnana ఉంది. గృహ నిర్మాణం చేస్తున్న వారు, గృహము కొనడానికి సిద్ధంగా ఉన్నవారు, గృహ యోగం కావలసిన వారు ప్రతిరోజు సాయంకాలం పారాయణం చేస్తే తప్పకుండా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి.
14 లోకాల అనంతరం సర్వలోకంలో ఆమె కొలువై ఉన్నారు. యావత్ జగత్తిని పరిరక్షించే అమ్మవారి మదిలో ఏర్పడిన ఆలోచనలకు అనుగుణంగా ఈ లోకం ఉద్భవించింది. నాలుగు వైపులా అమృతంతో కూడిన సముద్రము సరిహద్దులుగా ఉన్న ఈ దీపాన్ని వర్ణించాలంటే మన శక్తి చాలదు.
శక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపంలో మంత్రస్వరూపిణి మన మనసుల్లో కొలువయ్యుంది.
మహామానిత్యమైన అమ్మవారు చింతామణి గృహంలో ప్రవేశితమై ఉంటారు. దేవీ భాగవతంలో మణిదీపం గురించి వర్ణన ఉంది. అంతులేని వజ్రాలు, రత్నాలు, ముత్యాలు లాంటి నవనిధులతో పాటు బంగారం
సుగంధ పుష్పాలు వేల అనంత మయమైన కొండలు ఈ దీపంలో ఉన్నాయి.
సుందర సువర్ణలు అచంచలమగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు.
అనేక ప్రాకారాలు అనంతరం అమ్మవారి దర్శనమిస్తారు. మొదట వచ్చే ఇసుక ప్రాకారంలో భూమండలంలోని రారాజులు ఉంటారు.
లక్ష లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్ష లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు.
వీరు అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులను పంపుతుంటారు. అనంతరం కంచుతో చేసిన రెండో ప్రాకారం ఉంటుంది. పంచటి అరణ్యములతో వివిధ రకాల జంతువులు, పక్షులు కిలకిల రావాలతో ఆ ప్రాంతం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది.
పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సుప్రభావాలు, గంధర్వాలు గణసర్వాలు మణిదీపానికి మహానిధులు.
ఇలా అనేక ప్రాకారాలు దాటిన అనంతరము చింతామణి గృహంలో అమ్మవారు ఉంటారు. జ్ఞానమండలంలో భక్తులకు దర్శనమిస్తారు. ముక్తి మండలంలో మంత్రులతో చర్చించి నిర్వహిస్తారు. వైకుంఠ కైలాసం కంటే అద్భుతమైన ప్రపంచం అమ్మవారి నివాసం. యావత్ విశ్వాసంలో ఎక్కడా లభించని అనంతమైన సంపద అక్కడ ఉంటుంది. అన్నిటినీ మించి అమ్మ సన్నిధిలో ఉండటమే మహావరం. అందుకనే manidweepa varnana పారాయణం చేస్తుంటారు. ఈ పారాయణంతో ఇంట్లోని వాస్తుదోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహంతో అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయి. మణిదీపం చదువుకునేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలండి. ముందుగా ఎన్ని వారాలు చేసుకోవాలనుకుంటున్నారు సంకల్పం చెప్పి 3 వారాలైనా సరే ఆటంకం లేకుండా చేసుకుంటే తప్పకుండా ఏ కోరికైనా సరే నెరవేరుతుందండి. నేనైతే అనుభవంతో చెప్తున్నాను. ఇలా manidweepa varnana చదువుకుంటే ఇంట్లోని దారిద్ర బాధలు, దుఃఖము ఏవి ఉండవండి. మనకి అన్నిట్లో కూడా శుభాలైతే కలుగుతాయి. కానీ కొన్ని నియమాలైతే పాటించాలండి. ఈ manidweepa varnana చదువుకునేటప్పుడు మనం పొద్దున్నే తొందరగా సూర్యోదయం ముందే ఈ దీపాన్ని అయితే చదువుకోవాలండి. అమ్మకి పానకం అంటే ఎంతో ఇష్టం అండి. నైవేద్యము, పండ్లు, పలహారాలు పరమాన్నమైనా సరే ఎక్కించుకోవచ్చు. అలాగే పానకం అయితే తప్పకుండా సమర్పించండి. ఆ రోజు మనము ఎంత నిష్టగా ఉండాలంటే ఎవరిని దూషించరాదు. అలాగే ఇంట్లో మాంసాహారం కూడా తినకూడదండి. అంటూ ముట్టు లేకుండా చూసుకోండి. బ్రహ్మచర్యం అయితే పాటించుకోవాలండి. పెళ్ళైన వాళ్ళు ఎక్కడికి కూడా మనము బయట వెళ్ళి ఆహారాన్ని అయితే స్వీకరించరాదు. ఇలా నియమాలు పాటించుకుంటూ అమ్మవారి పూజ అయితే చేసుకోవాలండి.
దేవి శైకోవే శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి, పాపు నీవే పాపహారి పద్మ పద్మనేత్రి, పాపు నీవే పాపహారి పద్మ పద్మనేత్రి, కాపాడరావమ్మ పరమేశ్వరి, శ్రీ పార్వతీదేవి శైకోవె శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి. నిన్ను నమ్మినామె తల్లి అన్నపూర్ణదేవి, నిన్ను నమ్మినామె తల్లి అన్నపూర్ణదేవి, పాలించరావమ్మ పరమేశ్వరి. ఓం శ్రీమాతే నమః. ఓం శ్రీమాతే నమః. ఇలా మనమైతే manidweepa varnana ప్రతి వారం కూడా చేసుకోవచ్చండి. వీలైన వాళ్ళు రోజు కూడా చేసుకోవచ్చు, 11 రోజులు కూడా చేసుకోవచ్చండి. లేకపోతే వార వారం కూడా మనం ఇలా చేసుకోవచ్చండి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. ఇంట్లో ఎటువంటి బాధలు, చికాకులు, డబ్బు సమస్యలైనా అన్నీ దూరం అవుతాయండి. అమ్మవారి ఇలా మనం manidweepa varnana చదువుకోవాలండి ప్రతి వారం కూడా. ఏ కోరికైనా నెరవేరుతుంది. ఇల్లు లేని వారికి ఇల్లు, పెళ్ళి కావాలన్నా కానీ తప్పకుండా ఈ అమ్మవారి పూజ అయితే చేసుకోండి. సంకల్పం నెరవేర్చుకోవాలండి. ముఖ్యంగా దృఢంగా ఉండి మనం ఏ పూజ చేసుకున్నా కానీ మనం మనస్సు చంచలం కాకుండా మనస్సు స్థిరంగా పెట్టుకొని మనం ఈ పూజ చేసుకోవాలండి. తప్పకుండా అనుకున్న కోరిక అయితే నెరవేరుతాయి.